గత 3 సంవత్సరాలుగా విజయవాడ వాస్తవ్యులను విశేషంగా ఆకర్షిస్తున్న సినిమా కెఫే కాఫీ రెస్టారెంట్ మూడవ వార్షికోత్సవం విశిష్ట అతిథుల మధ్య అంగరంగ వైభవంగా జరిగింది. Jabardasth fame Bullet Bhaskar, Tsunami Sudhakar మరియు సెన్సార్ బోర్డు మాజీ సభ్యులు సంజయ్ కిషోర్ విశిష్ట అతిథులుగా పాల్గొని ఆహుతులను అలరించారు. ఈ సందర్భంగా బుల్లెట్ భాస్కర్ మాట్లాడారు. సినిమా మీద ఇష్టంతో దొడ్డపనేని శ్రీకాంత్ సినిమా కెఫే ప్రారంభించాడని, వ్యక్తిగతంగా తాను శ్రీకాంత్ కు మంచి స్నేహితునని తెలిపారు. సినిమా కెఫే వ్యవస్థాపకులు దొడ్డపనేని శ్రీకాంత్, ఆయన సతీమణి స్వర్ణ మాట్లాడారు. 3 సంవత్సరాలుగా తమని ఆదరిస్తున్న కస్టమర్లకు ధన్యవాదాలు తెలియజేశారు. రాబోయే రోజుల్లో మరిన్ని సేవలు అందిస్తూ కొత్త కొత్త రుచుల్ని విజయవాడ ప్రజలకు పరిచయం చేస్తామని తెలిపారు. సినిమా కెఫేపై విజయవాడ ప్రజలు ఎల్లప్పుడూ ఇదే విధంగా ఆదరణ చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నేను జబర్దస్త్లో చేస్తుంటాను, మీ అందరికీ తెలిసిందే. ఈరోజు మన విజయవాడ ఎల్ఐసి కాలనీలో సినిమా క్యాఫ్ అది స్టార్ట్ చేసి 3 years సక్సెస్ఫుల్గా రన్ అయింది. శ్రీకాంత్ గారు, స్వర్ణ గారు, ఇదొక కమర్షియల్గా కాకుండా ఒక ఫ్యామిలీస్ని మనం వస్తే ఎట్లా చూసుకుంటాం అటువంటి అలా కస్టమర్ని ట్రీట్ చేస్తూ ఈరోజు థర్డ్ యానివర్సరీ జరుపుకుంటున్నారు. శ్రీకాంత్ గారు, స్వర్ణ గారు, కంగ్రాచులేషన్స్ అండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా ఈ సినిమా క్యాఫే చూసుకున్నట్టయితే లోపలికి వచ్చినట్టయితే మీకు అట్మాస్ఫియర్ కూడా ఒక ఓల్డ్ రెట్రో అండ్ ఒక రేర్ పిక్స్ మీరు చూడాలనుకున్నా, లేకపోతే ఒక మంచి ఫీల్ని ఎంజాయ్ చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఎల్ఐసి కాలనీ విజయవాడలో ఉన్నటువంటి సినిమా క్యాఫ్కి ఖచ్చితంగా ఒకసారి రండి. ఈరోజు థర్డ్ యానివర్సరీ జరుపుకుందంటే అర్థం చేసుకోవచ్చు ఎంత సక్సెస్ఫుల్గా రన్ అవుతుందో. ఇంకా మంచిగా సక్సెస్ అయ్యి ఇంకా మీరు మరిన్ని ఫ్రాంచైజీస్తో మంచిగా ఓపెన్ అయ్యి ఇంకా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి, all the best and congratulations.
Thank you so much అండి. Thanks.
ఇప్పుడు మా సుధాకర్ గారు పెద్దల మాటలు.
అందరికీ నమస్కారం అండి. నేను మీ సునామీ సుధాకర్. ఈరోజు మన విజయవాడ రావడం జరిగింది. స్వర్ణ గారు, శ్రీకాంత్ గారు సినిమా కేఫ్ ఒక అద్భుతమైన ఈ కేఫ్ని పెట్టారు. దాదాపు 3 years complete అయింది, 4th running ఇప్పుడు. సో ఇందాక నేను భాస్కర్ గారు ఇద్దరం కాఫీ తాగామండి. చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. సో విజయవాడలో ఉంటున్న అందరూ ఇక్కడికి రండి, బాగా ఎంజాయ్ చేస్తారు. ముఖ్యంగా ఓల్డ్ ఫొటోస్ కానివ్వండి, న్యూ ఫొటోస్ కానివ్వండి, టోటల్గా మీరు అది చూస్తూ హ్యాపీగా ఆ సెలబ్రిటీస్ని మీరు చూస్తూ ఎంజాయ్ చేస్తారు. సో ఇలాంటి బ్రాంచులు మన శ్రీకాంత్ గారి ఫ్యూచర్లో ఇంకా మరెన్నో పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా, ఎందుకంటే దాదాపు ఇప్పుడు నాకు తెలిసి ఒక 3 సంవత్సరాలు అయిందండి. ఈ 3 సంవత్సరాల్లో చాలా పబ్లిసిటీ అయింది. సో ఇది ఇంకొక 5-6 విజయవాడలో మొత్తం వెళ్ళిపోయింది అనుకోండి, గుంటూరు విజయవాడ మ్యాక్సిమం నాకు తెలిసి ఉపాధితో పాటు అందరికి ఉపాధితో పాటు శ్రీకాంత్ గారు ఒక మంచి పని చేసినట్టు అనిపిస్తుంది. ఆల్ the best Srikanth గారు, స్వర్ణ గారు, ఇలాంటి పనులు ఇంకా చేయాలి మీరు.
Thank you.
Thank you అండి. Thank you, thank you so much.
Thank you అండి, thank you very much.
ఇవాళ మేము cinema cafe third anniversary celebrate చేసుకుంటున్నామండి. ఈ థర్డ్ యానివర్సరీకి విచ్చేసిన బుల్లెట్ భాస్కర్ గారికి, సునామీ సుధాకర్ గారికి, సంజయ్ కిషోర్ అన్నయ్యకి చాలా ధన్యవాదాలండి. మేము మా business motto quality and హైజీన్గా పెట్టుకున్నామండి. మేము అలాగే చాలా మంచి ఫుడ్ కూడా ఇవ్వగలుగుతున్నాము and we got very good name in the market also.
సో ఇదే రకంగా బుల్లెట్ స్పీడ్తో మేము మార్కెట్లోకి వెళ్ళాలని,
సునామీలో దూసుకుపోవాలి.
సునామీ సృష్టించాలని ఫుడ్ ఇండస్ట్రీలో మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మాకు కావాలండి. మీడియా వాళ్ళందరికీ కూడా చాలా thank you అండి వచ్చినందుకు. Thanks for all your support.
అందరికీ నమస్కారం అండి. సో ఇవాళ cinema cafe third anniversary celebrate చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. సో ఈ థర్డ్ యానివర్సరీకి బుల్లెట్ భాస్కర్ గారు, సునామీ సుధాకర్ గారు, అలానే సంజయ్ కిషోర్ గారు రావటం చాలా సంతోషంగా ఉంది. సో ప్రతి యానివర్సరీ ఇలానే ఘనంగా జరుపుకోవాలని ఆశిస్తున్నాము. సో అలానే మా కస్టమర్స్ అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ముఖ్యంగా కస్టమర్స్ అందరికీ చాలా thanks చెప్పాలి. సో వాళ్ళు లేకపోతే మేము లేము. కస్టమర్ is God అనే దానికి మా కెఫేనే ఎగ్జాంపుల్. ఎందుకంటే మేము మొదలుపెట్టిన దగ్గర నుంచి ఈ 3 years almost only regular customers తో బిజినెస్ చేసి ఇంత సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళడం అనేది చాలా సంతోషంగా ఉందండి. Thank you very much అండి. మీడియా వాళ్ళందరికీ కూడా thank you so much అండి.
కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం పెసరమిల్లి గ్రామ వైసీపీ నాయకులు అల్లూరి ఆదియ్య నాయుడు మరియు అనుచరులు గుడివాడ టీడీపీ అభ్యర్థి వెనిగండ్ల రాము పార్టీ కండువాలు కప్పి టీడీపీలోకి ఆహ్వానించారు. రాము మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజల్ని దగా చేస్తున్న గుడివాడ ఎమ్మెల్యేను స్థాపితం చేయాలని, కొడాలి నాని మాయమాటలు గారడి ఆ పరిస్థితి దారుణంగా ఉంటుందని తెలిపారు. టీడీపీ కూటమికి గెలిపిస్తే అభివృద్ధి సాధ్యమవుతుందని తెలియజేశారు. భావితరాలకు భవిష్యత్తు ఉంటుందని, నవరత్నాలు నవమోసాలు, వైసీపీ మేనిఫెస్టో అబద్ధపు పుట్ట, టీడీపీ సూపర్ 6 మేనిఫెస్టోతో అన్ని వర్గాలకు మేలు జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ MLA Ravi Venkateswararao, Janasena incharge Borugadda Srikanth, party నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు రండి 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 రండి, మీరు రండి. ఈరోజు మామిడికోళ్ళ గ్రామ పంచాయతీకి సంబంధించిన పెసరపల్లి హ్యామ్లెట్ నుంచి youth YSRCP youth general secretary Adinaidu గారు వచ్చి మాతో జాయిన్ అవ్వడం సంతోషంగా ఉంది. పెసరమిల్లి నుంచి మొత్తం పెసరమిల్లి మొత్తం వచ్చి జాయిన్ అయిపోయింది మన జిల్లాలో. ఈ దీంతో మాకు మేము చెప్పినట్టుగా ప్రతి ఊరు, ప్రతి వార్డు, ప్రతి గ్రామం మేము కైవసం చేసుకోబోతున్నాం. తెలుగుదేశం పార్టీ విజయ దుందుబి స్టార్ట్ అయిపోయింది. ఒక్కళ్ళు కూడా మిగిలే పరిస్థితి లేదు. మీ ఈ మొత్తం మీద మొత్తం మీద ప్రతి 230 బూతుల్లోనూ మాదే మెజారిటీ. మీకు చేతనైతే ఆపుకోండి, ఎంతవరకైనా వెళ్తాం. మీరు ఎన్ని డ్రామాలు వేసినా కానీ జనాలు పడుకోవాలని మానేశారు. దీనికి తార్కాణమే ఈ ప్రధానం నుంచి గ్రామస్తులందరూ ఆదినాయుడు గారి ఆధ్వర్యంలో ముందుకొచ్చి ఇక్కడ జాయిన్ అవ్వడం. ఈ మొత్తం ఎపిసోడ్లు ఇలా కంటిన్యూ అవుతూనే ఉంది. ఆల్మోస్ట్ వైసీపీ మొత్తం ఖాళీ అయిపోయింది. రాత్రి 1 గంటకెళ్ళి అక్కడ పెసరమిల్లి గ్రామంలో కూర్చుని కాదు ఎవరిని జాయిన్ అవ్వకుండా ట్రై చేసినా కానీ నీ చేత కాలేదు. ఎమ్మెల్యే ఇదే నీకు చివరిసారిగా ఎమ్మెల్యేని పిలిపించుకుంటావు. మళ్ళీ జీవితంలో నువ్వు ఆరాధన కోల్పోయావు. నీకు అనర్హుడికి అనవసరంగా ఇచ్చావని చెప్పేసి ఆరాధించావని చెప్పేసి ప్రజలందరూ బాధపడతా ఉన్నారు. దౌర్భాగ్యం ఏంటంటే 20 ఏళ్ళ పాటు పాలించి మనుషుల్ని మనుషులాగా చూడటం మానేసి అహం తలకెక్కి జనాలందరినీ, ప్రజల్ని, నాయకుల్ని అందరినీ దారుణంగా చూసే పరిస్థితికి అందరూ వ్యతిరేకంగా తిరుగుతూ ఉన్నారు. ఇదే తార్కాణం.
40 రోజుకు చేరుకున్న ఎమ్మెల్యే కొడాలి నాని ఎన్నికల ప్రచారం. గుడివాడ రూరల్ మండలంలో పర్యటన. కలవపూడి అగ్రహారం, పర్నాస, గుంటా కోడూరు, లింగవరం గ్రామాల్లో జన నీరాజనాల మధ్య విస్తృత ప్రచారం చేసిన ఎమ్మెల్యే నాని చంద్రబాబును నమ్మితే ప్రజలు మళ్లీ మోసపోతారు. సాధ్యం కాని హామీలు మేనిఫెస్టోలు పెట్టినా అర్థం కూడా అదేనని దేవుడి దయతో సీఎం జగన్ ప్రజలకెంతో మంచి చేశారు. గతంలో ఎన్నడూ జరిగిన విధంగా రాష్ట్రంలో అభివృద్ధి జరిగింది. అక్కా చెల్లెమ్మల ఖాతాల్లో లంచాలు లేకుండా 2,70,000 కోట్ల రూపాయలు జమ చేశారు. వివక్షకు తావు లేకుండా వైసీపీ పాలన సాగిందని ప్రజలందరూ తమ రెండు ఓట్లను ఫ్యాన్ గుర్తుపై నొక్కాలని అన్నారు. కొడాలి నాని అభిమానులు పెద్ద సంఖ్యలో ప్రజానీకం పాల్గొన్నారు.
కృష్ణా జిల్లా గుడివాడ ఆర్యవైశ్య కళ్యాణ మందిరంలో ఆర్యవైశ్య సంఘీయుల ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే నాని ఆయన సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన ఆర్యవైశ్య సంఘ పెద్దలు. ఐదోసారి నా విజయానికి మీరందరూ ఆశీస్సులు అందించాలి. జాతిపిత మహాత్మా గాంధీ చూపిన దారిలో నేను వైసీపీ ప్రభుత్వం నడుస్తుందని ఎమ్మెల్యేగా ఉన్న 20 ఏళ్లలో ఆర్యవైశ్య సంఘీయులకు అన్ని విధాలుగా సహకరించాను. సంఘీయులతో పాటు నాకు మంచి సంబంధాలు ఉన్నాయని, గెలిచిన ఓడినా అమెరికా వెళ్లిపోయే వ్యక్తుల మాయమాటలు నమ్మవద్దని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు కొడాలి చిన్ని, పట్టణ అధ్యక్షులు గోర్ల శ్రీను, జ్యోతి, జిల్లా రఘుబాబు, గుడివాడ ఆర్యవైశ్య సంఘం పెద్దలు పోకూరి మోహన్ రావు, సేగు రామారావు, తాత రజనీకుమారి, గాదె మోహన్ బాబు, పెదమల్లు బాబ్జీ పెద్ద సంఖ్యలో ఆర్యవైశ్య సంఘీయులు పాల్గొన్నారు. ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలులో టీడీపీ భారీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న నెట్టెం రఘురాం, శ్రీరామ్ తాతయ్యకు మహిళలు అడుగడుగున హారతులతో ఘన స్వాగతం పలికారు. గ్రామంలో పెట్రోల్ బంక్ వద్ద నుంచి పెద్ద ఎత్తున ర్యాలీ చేస్తూ సైకిల్ గుర్తుకే ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరటం జరిగింది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, కేశినేని శివనాథ్ ఎంపీగా, శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్యని ఎమ్మెల్యేగా కావాలని యువకులు డప్పులు మోతలతో, డాన్సులతో హుషారుగా చిందులు వేస్తూ నినాదాలతో హోరెత్తించారు. ఈ సందర్భంగా నెట్టెం రఘురాం మాట్లాడారు. ఒక ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి కక్షపూరిత రాజకీయాలు, నియంతృత్వ పాలనతో ప్రజలే కాకుండా వైసీపీ నాయకులు, కార్యకర్తలు విసిగిపోయారని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ప్రొఫెషనల్ పొలిటికల్ వింగ్ రాష్ట్ర అధ్యక్షులు తేజస్వి పొడపాటి, మండల టీడీపీ అధ్యక్షులు చింతల సీతారామయ్య మరియు వివిధ హోదాలలో ఉన్న టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
భవిష్యత్తు పునరుద్ధరించబడుతుందని మీకు తెలియజేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయితేనే మన బాధలు వ్యధలు తీరుతాయనేది తెలుసుకొని అలా జరగాలి.
మరి ఈ జగ్గయ్యపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీ ముందుకొచ్చి మళ్ళీ నాలుగోసారి పోటీ చేస్తున్నటువంటి శ్రీ శ్రీరామ్ రాజగోపాల్ గారు, ఆయన ఎన్నికల గుర్తు సైకిల్ గుర్తు. అలాగే విజయవాడ పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థి, కూటమి అభ్యర్థి శ్రీ కేశినేని శివనాథ్ గారు, ఈ ఇద్దరి ఎన్నికల గుర్తు సైకిల్ గుర్తు. ఆ గుర్తుపై మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి అత్యధికమైనటువంటి మెజారిటీని ఇవ్వమని మిమ్మల్ని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.
కృష్ణా జిల్లా మచిలీపట్నంలో పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ లో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. ఓట్లు గల్లంతు కావడంతో ఆందోళనకు దిగుతున్న ఉద్యోగులు, అంతర్జిల్లా ఉద్యోగుల కోసం మచిలీపట్నంలో ప్రత్యేక ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేసిన అధికారులు. చాలా మంది ఓట్లు లేవని చెప్పడంతో ఆందోళనకు గురవుతున్న ఉద్యోగులు. ఫారం 12 దరఖాస్తు చేసుకున్న సమయంలో చాలా మందికి ఎక్నాలజ్మెంట్ ఇవ్వని వైనం. ఎక్నాలజ్మెంట్ ఉంటేనే ఓటు వేసేందుకు అవకాశం ఇస్తామంటున్న అధికారులు. ఫెసిలిటేషన్ సెంటర్ సందర్శకులకు వచ్చిన కలెక్టర్ డీకే బాలాజీతో తమ గోడు వెళ్లబోసుకున్న ఉద్యోగులు. ఫారం 12 దరఖాస్తు సకాలంలో ఇవ్వని పక్షంలోనే కొంతమంది ఉద్యోగులకు బ్యాలెట్ పేపర్లు రాలేదని తెలిపారు. ఇటువంటి వారి కోసం 7, 8వ తేదీలో మరొకసారి అవకాశం కల్పించామని తెలిపారు. ఇటువంటి వారి కోసం 7, 8వ తేదీలో మరొక అవకాశం కల్పించామని అన్నారు. ఇక్కడ పోస్టల్ బ్యాలెట్ సౌకర్యం వినియోగించుకోని వారు 7, 8వ తేదీల్లో తమ సొంత నియోజకవర్గం ఆర్ఓ కార్యాలయంలో ఓటు వేయవచ్చని అన్నారు.
మొన్న పెట్టారు కదా సార్, ఆ లిస్టు మాది లేదు. అది లేదనంటే లేకపోతే కౌంటర్లో ఇక్కడ ఇచ్చేస్తే అన్నీ ఓటు ఇచ్చేస్తున్నారు కదా. ఇప్పుడు ఇస్తారా? కౌంటర్లు ఇస్తే
అలాగే కారు ముందు పెట్టండి, జైలు ముందు పెట్టండి, జైలు ముందు పెట్టండి. అదే.
<laughs>
అమ్మా కొంచెం లోను పోమ్మా.
కమ్యూనికేషన్ గ్యాప్లో ఎక్కడ ఉందన్నది మా దాంట్లో లిస్టులో లేదన్నారు. అందరికీ మెసేజ్ వస్తుంది అన్నారు వీళ్ళు. మాకైతే మెసేజ్ రాలా, మెసేజ్ ఎవరికి రాలా. కొంతమందికి అయితే అప్లై చేసిన వాళ్ళు వచ్చి మిగతా వాళ్ళకి రాలేదన్నారు. అది ఎక్కడ ఎలాగైనా రిటర్నింగ్ ఆఫీసర్ గారిని అడగండి. మరి దానికి వాళ్ళు ఏమైనా.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్న తెలుగుదేశం పార్టీ నాయకుడు మాడ సుబ్రహ్మణ్యం సాదరంగా కండువా కప్పి పార్టీలకు ఆహ్వానించిన బాపట్ల వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కోన రఘుపతి. బాపట్ల మండలం నల్లమోతువారిపాలెం గ్రామ సర్పంచ్ మాడా సుబ్రహ్మణ్యం వైసీపీలో చేరగా ఆయన ఆధ్వర్యంలో 6 వార్డు మెంబర్లతో సహా 10 మందికి పైగా వైసీపీలో చేరిన నల్లమోతువారిపాలెం గ్రామ ప్రజలు. అభివృద్ధి ప్రదాత ఎమ్మెల్యే ఏలూరి వెంట మేము సైతం అంటూ వైసీపీ నేతలు కార్యకర్తలు కదిలి వస్తున్నారు. సాంబన్నకు వెన్నుదన్నుగా నిలుస్తున్నారు. వైసీపీకి రాజీనామా చేసి ఎమ్మెల్యే ఏలూరి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారికి ఎమ్మెల్యే ఏలూరి తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఇప్పటికే నియోజకవర్గ వ్యాప్తంగా 6 మండలాల నుంచి వేలాదిగా వైసీపీ శ్రేణులు సాంబన్న సమక్షంలో గ్రామ గ్రామాలకు తెలుగుదేశం పార్టీలో చేరుతూ ఉన్నారు. వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరిన నేతలందరి గౌరవాన్ని పెంచుతామని తెలిపారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం తెలుగుదేశం పనిచేస్తుందని అన్నారు. అన్ని వర్గాల సంక్షేమం తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమని అన్నారు. రేపల్లి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఈవూరు గణేష్ భార్య ఎలక్షన్ ప్రచారంలో భాగంగా వినూత్న ప్రచారం చేపట్టారు. రేపల్లి ఏరియాలో ఒక హోటల్లో వంట చేస్తూ వినూత్నంగా ప్రచారం చేసి తమ ఓట్లను ఫ్యాన్ గుర్తుకే వేయాలని, అఖండ మెజారిటీతో గెలిపించాలని ప్రార్థించారు.
నేను డాక్టర్ గారి దగ్గరికి వస్తుంటాను, తెలుసు. స్టార్టింగ్ నుంచి మేము తిరుగుతాను.
చికెన్ ఫుడ్ చేస్తున్నా డాక్టర్ అమ్మ. ఇదేగా నువ్వు పెట్టే హెడ్డింగ్ సరేనా? పెంచింది జగనన్న. అవును.
వెరీ గుడ్ తల్లి.
అది కొట్టు కొట్టు కొట్టు.
రెండో నంబరు, రెండో నంబరు, రెండో నంబరు.
వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళాలి.
ఆహా.
తీసుకెళ్తానమ్మా.
ఇంకొల్లు మండలం గంగవరం గ్రామంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఏలూరి సాంబశివరావు మాట్లాడుతూ నిరుపేదలు ప్రజలు తన బాధని చెప్పుకోవాలంటే సీఎం జగన్ ని కలిసే అవకాశం లేదని, వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలు ఆయన్ని కలిసి సమస్య చెప్పుకునే పరిస్థితి లేదని తెలిపారు. ఇక రైతులు సాగునీరు త్రాగునీరు గురించి పట్టించుకునే నాదుడే లేదని అన్నారు. అందుకే రానున్న రోజుల్లో టీడీపీ పార్టీ గెలిపించి అన్ని విధాల అన్ని వర్గాల ప్రజలను కలిసి వారి సమస్యల్ని పరిష్కరించే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. సాగునీరు ఏ టైంకి ఏ పంటకి ఎంత నీరు అవసరమో తెలియని వాళ్ళు ఈ రోజు రైతుల్ని పట్టించుకొని వారు మాట్లాడుతున్నారు. అందరూ కలిసికట్టుగా టీడీపీకి ఓట్లు వేసి ఏలూరు సాంబశివరావుని ఘన మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
రాజధానిని చంపేశారు. మనకి కృష్ణా డెల్టాల పైన నీళ్లు ఈ నాగార్జునసాగర్ ఆయకట్టు కింద కృష్ణానది మీద ప్రాజెక్టులు కడతా ఉన్నారు కాబట్టి మనకి గోదావరి నీళ్లు తెచ్చుకొని మన ప్రాంతాన్ని మళ్ళా సస్యశ్యామలం చేసుకునే అవకాశం పోలవరం ద్వారా వస్తే ఆ పోలవరం ప్రాజెక్ట్ని ఇబ్బందుల్లోకి నెట్టేశారు. అలాగే నాగార్జున సాగర్ కుడికాలువకి గోదావరి నీళ్లు తీసుకొచ్చే పథకాన్ని గతంలో మనం 3600 కోట్ల రూపాయలతో మొదలు పెడితే ఆ పనులు కూడా మధ్యలో ఆపేశారు. అదే ప్రాజెక్ట్ కనుక కంప్లీట్ అయితే ఈ పాటికి మన ప్రాంతం అంతా కూడా 365 రోజులు నీళ్లుండేవి. మన చెరువులో చూస్తే ఇంత ఎండాకాలంలో కనీసం నీళ్లు కూడా లేవు. చాలా దురదృష్టకరం. అంటే పైన ఉండే వాళ్ళు సరిగా లేకపోతే కింద పనిచేసేవాడు కూడా బాధ్యత లేకుండా ప్రవర్తిస్తాడు అనేది మన చెరువును చూస్తే తెలుస్తుంది. కాబట్టి ఈ రకంగా ఎన్నో రకాలుగా నష్టపోయాం. దీన్ని మనం సరి చేసుకోవాలంటే ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మార్చవలసిందే. ఈరోజు మన తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీలు ఒక ఉమ్మడి మేనిఫెస్టోని ఇచ్చాయి. ప్రజాస్వామిక దేశం. ఈ దేశంలో సమస్యని చెప్పుకునే హక్కు, సమస్య మీద కొట్లాడి పోరాడి దాన్ని సాధించుకునే హక్కు ప్రతి ఒక్కడికి ఉంటుంది. ఆ హక్కుల్ని కాలు రాశాడు. కనీసం కలవడానికి అపాయింట్మెంట్ కూడా ఎవరికి ఇవ్వలేదు. వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలకే దిక్కు లేదు, వాళ్ళ పార్టీ మంత్రులకే దిక్కు లేదు, ఆయన కలిసే అవకాశం లేదు. ఈ రకమైన వరవడి కరెక్ట్ కాదు. రైతుల కష్టాల్లో ఉంటే ఎవడు పలకరేడు, వరదలు వచ్చి పంట కొట్టుకుపోతే ఎవడో మాట్లాడు, గిట్టుబాటు ధర లేకపోతే ఎవరిని అడగాలో తెలియదు. నాగార్జున సాగర్ కాలంలో వచ్చే వచ్చే నీళ్ళు ఆగిపోతే ఎవడో చెప్పుకోవాలో తెలియని పరిస్థితి తీసుకొచ్చారు. అంటే బాధ్యత లేనితనం. ప్రభుత్వ ఖజానాని సొంత చిల్లర కొట్లో డబ్బా ఎట్లాగో ఆ గల్లాపేటలో ఎట్లా వాడుకుంటారో లెక్కపత్రం లేకుండా ఆ రకంగా ప్రభుత్వ ఖజానాని వాడుకోవటం దుర్మార్గం. గతంలో ఎంత బాధ్యతగా పనిచేశారు చంద్రబాబు నాయుడు గారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రభుత్వ అధికారులు అందరూ కూడా చాలా చక్కగా బాధ్యతగా పనిచేసేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు ఒక
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.